ప్రేమ అంటే ఏంటి చచ్చిపోయే వరకు చెయ్యి వదలకుండా ఉన్నాడు ఉన్నాయా పరిస్థితులు మారిపోతారు కరెన్సీకి మారిపోతారు వ్యక్తులు పరీక్షలకు మారిపోతారు రకరకాల విషయాలకు మారిపోతారు ప్రేమ అంటే ఎక్కడ ఉందంటే ఏదో ఒక లాభం ఉంటే నేను ప్రేమిస్తూ వస్తాను నా నుంచి ఏదన్నా లాభం లేదనుకోండి నా స్నేహితులు కూడా నన్ను చెప్పండి అందుకే సొసైటీలో విన్నాడు ప్రేమ పూర్తిగా కనుమరుగైపోద్ది ఎక్కడ మీరు చూడండి నిజాయితీగా ఉన్న పర్సన్స్ చూపించండి ఏళ్ళు మీకు కనబడదు ఎక్కడో తక్కువ నిజాయితీగా ఉన్న ఎక్కడెక్కడ అక్కడక్కడ కనబడతారండి మీకు ఎక్కడైనా నిజాయితీతో ప్రేమించాలి ఉన్నారే చూపించాను ఎక్కడ మీకు అనబండి మీరు ప్రేమ కానీ అన్ని పార్కుల దగ్గర పోకండి మేము ప్రేమ కానీ అన్ని ప్రేమ కోసం వస్తాం మనం బాధపడతామని మనకు వ్యతిరేకంగా పని మన కోరిక నిలబడే స్నేహితులు మనల్ని మనలుగా ప్రేమించే స్నేహితులు స్నేహితురాలు లేరు గుర్తు పెట్టుకోండి ప్రేమలో కూడా స్వాద ఇవన్నీ ఎందుకు ప్రభు అంటే క్రమం పోతాది చెప్పండి అక్రమం విస్తరిస్తుంది ప్రేమ రోజు రోజుకి చెప్పండి అలాగే